Hi friends, welcome to Nagaraju G.N channel. August 3వ తారీఖు, 8వ నెల, 2025, ఆదివారం రోజు అయితే తుమ్మలబీడులో మన నాగరాజు అన్నగారివి మంచి సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు. మళ్ళీ అన్నగారు ఏం ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉండవు అనేది ఎద్దులు. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఎద్దులు అయితే ప్రజెంట్గా ఎద్దులు చూసుకుందాము, ఏం చెప్తారనేది ధరలు చూసుకొచ్చి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. అన్న, ఏం చెప్పినావు అన్న కాడివి?
1.60.
1.60. పళ్ళు? పళ్ళు ఏమన్నా ఉన్నాయా? వేసినా?
కడబలు, కడబలు.
కడబలు వేసినా. పనికి ఎట్లా వస్తాయి అనేవి?
ఇట్లా రెండు పక్కల, పక్కన కట్టుకొస్తాయి.
రెండు పక్కల? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చానా?
మాట్లాడుకోవచ్చు.
రైట్. ఇట్లా నడిపానా? నడిపి. నడిపి. పోరా, ఆటకు ముందుకెళ్ళరా. పోనీ అటు ముందుకెళ్ళి. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉందో అనేది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నెంబర్ అయితే చెప్తాడు. అన్న, నెంబర్ చెప్పనా?
62.
62.
81.
81.
95.
అన్న?
95 48 40.
ఫస్ట్ నుంచి చెప్పు.
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. పేరు?
నాగరాజు.
నాగరాజు. చూసినారు కదా, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. అడ్రస్ వచ్చి కర్నూలు జిల్లా, ఆలూరు మండలం, తుమ్మలబీడు విలేజ్. తోలండి.